అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు అవుతుంది. ఈ 6 నెలల నుంచి కూడా ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని మళ్ళా ఏ రకంగా బాగు చేయాలి అనే ఒక ఆలోచనతో ప్రభుత్వం వెళ్తూ ఉంటే, గతంలో పరిపాలించినటువంటి ఆ పెద్ద మనిషి, ఆ పెద్ద మనిషితో పాటు ఉన్నటువంటి మంది మాగాదులంతా కూడా ఏదో ఒక రకంగా మళ్ళా ఈ కూటమి ప్రభుత్వాన్ని ఇబ్బందులు పెట్టాలి. ఇప్పుడు మనం పురాణాల్లో చూసినట్టుగా మంచి జరుగుతూ ఉంటే దాన్ని చెడగొడటానికి వచ్చినటువంటి సందర్భాలు చూస్తాం. ఋషులు యజ్ఞాలు చేస్తుంటే రాక్షసులు వచ్చి దాన్ని పాడు చేయటం. ఈ చందాన గతంలో నువ్వు ఏమైతే చేసావో అవి నచ్చక ప్రజలందరూ కూడా నిన్ను చేత్కరించుకుంటే, ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి మంచి చేద్దాం, మరి ముఖ్యంగా యువతకి మంచి భవిష్యత్తు అందిద్దామనే ఒక ఆలోచనతో ముందుకెళ్తూ గతంలో జరిగినటువంటి తప్పిదాలన్నింటినీ సరిచేసుకుంటూ అడుగులేస్తున్న తరుణంలో ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. అవేదో మీ మీద కక్ష సాధింపు కాదు, వాళ్ళకిలాగా గతంలో చూసాం. కేవలం కక్ష సాధింపు తప్పితే ఇంకొకటి చేద్దాము, రాష్ట్రానికి మంచి చేద్దాము ఆలోచన చేయనటువంటి వ్యక్తి పరిపాలనకి ఇప్పుడు మేము మంచి చేద్దాం అనుకుని వచ్చినప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులకి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. కానీ తప్పులు ఎప్పుడు ఆగవు కదా. జరిగినటువంటి పరిణామాలు బయటకు వస్తూ ఉంటే వాటిని మేమేదో కావాలని చెప్పి చేస్తున్నామని చెప్పేసి నోరు బారేసుకుంటా మన గుంటూరులో చూస్తే గుంటూరు జిల్లాకి అధ్యక్షుడికి ఇచ్చారు పాపం రాంబాబు గారికి. సత్తెనపల్లిలో పనికి రావాలని చెప్పి సత్తెనపల్లిని తీసుకొచ్చి గుంటూరు జిల్లా అధ్యక్షుని చేశారు. ఈయనేదో పాపం ఖాళీ కూర్చున్నాడు కదా, ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పేసి ప్రెస్ మీట్లు పెట్టి జనసేన పార్టీ అధ్యక్షుడిని, అట్లానే ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రి గారు అయినటువంటి మనోహర్ గారి మీద ఏదో దుష్ప్రచారం చేద్దాము అనే ఒక ప్రయత్నం చేస్తూ నోరుందిగా అని చెప్పి నోరేసుకుని పడదాం అనుకుంటున్నాడు.
ఎందుకంటే నిజంగా తెలియనాడికైతే చెప్పచ్చు, మనం తెలిసి మాట్లాడాలనుకున్న వాళ్ళకి ఏం చేయలేం కదా. దానితోడు పాపం గుండెల మీదనో జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ ఒకటి పెట్టుకుంటున్నాడు ఈ మధ్యన, అంత ముందు ఉందో లేదో నాకు ఏది గమనించలేదు, కానీ గత కొంతకాలంగా చూస్తున్నాం గుండెల మీద చంద్రబాబు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో ఒకటి పెట్టుకుని వచ్చి కూర్చుని ఏదో పాపం ఒక ఋషి చెప్పినట్టుగా ఏదో దీర్ఘాలు తీస్తూ దీర్ఘాలు తీస్తూ. కానీ తెలుసుకోవాల్సింది ఏంటి రాంబాబు గారు, మీరు మేము ఏది కూడా ఇవాళ మీ మీద కోపంతోనో మీ మీద వ్యక్తిగతంగానో మీకులాగా మేము చేయట్లా. మేము ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేస్తున్నాం. మీరు భుజాలు తడవకుండా మేమేం చేస్తాం? ఎందుకంటే మీరు చేసినటువంటి పాపాలు కానీ మీరు చేసినటువంటి దుర్మార్గాన్ని కూడా వస్తున్నాయి, ఒక్కోదానికి ఒక్కోదానికి పరిగెత్తుకుంటూ వస్తున్నాయి. అవి పరిగెత్తుకుంటూ వస్తున్నప్పుడు మేమేదో చేస్తున్నామనే ఫీలింగ్లో మీరుంటే అది మీ దౌర్భాగ్యం, అంతకుమించి ఏంలే. మీరేదో పవన్ కళ్యాణ్ గారిని క్రిటిసైజ్ చేయాలి, మనోహర్ గారిని క్రిటిసైజ్ చేయాలనుకుంటే ఏదో చెప్తారు కదా, ఆకాశం మీద మూస్తే ఆడబడితో అదే సంధాన అన్నీ మీకే తిరిగి వస్తాయి, ఎక్కడికి పోవు. ఇవాళ కాకినాడ పోర్టుని మీరు లాగేసుకున్నదే అబద్ధమా? అదే మేమేం చెప్పలేదు కదా, మీకులాగా మేమేం వాళ్ళ మీద తీసుకొచ్చి కేసులు పెట్టించే టైపు కాదు కదా, మాకు అవసరం లేదు కదా. అసలు మీ మీద కేసులు పెట్టిస్తూ టైం వేస్ట్ చేసుకునే పరిస్థితిలో కూటమి ప్రభుత్వం లేదు. ఇవాళ కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి ముందు లక్ష్యాలు ఉన్నాయి చాలా మాకు. రాజధానిని నిర్మించాలి, ప్రజలకు మంచి బంగారు భవిష్యత్తును అందించాలనే ఒక తపనతో మేము ముందుకెళ్తున్నాం. అనునిత్యం మేము దానికోసం పోరాడుతున్నప్పుడే మీ గురించి ఒక్క నిమిషం కూడా ఆలోచించట్లేదు రాంబాబు గారు. మేము అసలు మీ గురించి ఆలోచించడం అవసరమే లే మాకు. ఇవాళ ప్రజలు 164 సీట్లు ఇచ్చి మమ్మల్ని ఒక బాధ్యత పెట్టారు. ఆ బాధ్యతను నెరవేర్చే పనిలో మేముంటే మీ గురించి ఆలోచన అవసరం మాకేంటి? కాకపోతే మీరు చేసినటువంటి పాపాలని అన్నీ కూడా వాళ్ళ పోలీస్ స్టేషన్కి రిపోర్ట్లు వస్తున్నాయి. వస్తున్నప్పుడు ప్రభుత్వం కానీ చట్టం కానీ తన పని తను చేయక తప్పదు. మీరే చెప్పారు కదా ముందు, చట్టం తన పని తనని, అదే చేస్తుంది వాళ్ళు కూడా. మీరు ఆ పోర్టుని ఏ రకంగా లాగేసుకున్నారు, ఎవరికి అప్పచెప్పారు, అది వాస్తవం కాదా? ఎక్కడి నుంచి వచ్చింది అరబిందోకి పోర్టుల భాగస్వామి? ఏ రకంగా వచ్చింది, ఎప్పుడు వచ్చింది? మీరు గుండెల మీద పెట్టుకున్నటువంటి మీ నాయకుడు ముఖ్యమంత్రి అయిన తర్వాతే కదా, ఆ నాయకుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత కదా కొట్టేసిందాన్ని కాదా? అదే అబద్ధం? అదేమన్నా అది అబద్ధం అయితే కాదు కదా. పోనీ ఏ రకంగా వచ్చింది వాళ్ళు చెప్తున్నాడు కదా, ఏ రకంగా మెడ మీద కత్తి పెట్టి నాతో రాపించుకున్నారు. 2500 కోట్లు చేసే సీజన్ 400 కోట్లకి, 1100 కోట్లు చిల్లర ఉన్నటువంటి పోర్టు భాగస్వామ్యం నేను 12 కోట్లకి రాపించుకున్నారని ఇచ్చిన కంప్లైంట్లో ఉన్నదే కదా. అది అవునా కదా అనేది రేపు చట్టం ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. మీరు కూడా మీకు పెద్ద పెద్ద లాయర్లు ఉన్నారు కదా ఢిల్లీ నుంచి, మీరు ఇంతకుముందు గవర్నమెంట్ సొమ్ము ఇచ్చినటువంటి లాయర్లు అందరూ మళ్ళీ తీసుకొస్తారు కదా, వచ్చినప్పుడు తెలుస్తుంది.
కానీ పాపం ప్రభుత్వం కూడా ఎందుకో మరి మీనమేషాలు లెక్కేసి, నేనైతే ఇవాళ చూశాను, ఆయన ఇచ్చినటువంటి రిపోర్ట్లో, కంప్లైంట్లో క్లియర్గా నన్ను సుబ్బారెడ్డి గారు అబ్బాయి విక్రాంత్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి తీసుకెళ్ళాడు. ఆయనకి నేను ఏదో చెప్పే ప్రయత్నం చేయకపోతే ఏమి చెప్పకుండా వినకుండా విక్రాంత్ రెడ్డి ఏది చెప్తే నువ్వు అది చెయ్యి, అంతకుమించి మాట్లాడొద్దు అని బెదిరించాడు అని చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముద్దాయి కదా దీంట్లో. జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా ముద్దాయి కదా రిపోర్ట్ ప్రకారం. మరి ఏమైంది గవర్నమెంట్కి? ఇవాళ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నా. కూటమి ప్రభుత్వంలో భాగస్వామి అయినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వంలో నీ కేసు రిజిస్టర్ చేసినటువంటి ఆ అధికారిని నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారి పేరు నిందితుల జాబితాలో చేర్చలేదు? A1 Vikrant Reddy, A2 Vijayasai Reddy, A3 Sarath Chandra Reddy, A4 KVPK Sridhar child accountant batch, A5 Aurobindo. అసలు అరబిందోనే ఫస్ట్ ఉండాలి దీంట్లో. అరబిందో అండర్ రియాలిటీ అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉందా కదా క్లియర్గా. మరి ఎందుకు వచ్చింది మా అధికారులకు కూడా అర్థం కావట్లా అంటే, అదే మొన్న మా పవన్ కళ్యాణ్ గారు క్వశ్చన్ చేసింది, అధికారులందరూ వారసత్వంతో ఉన్నారు, ఆ వారసత్వ వాసనలు తగ్గించుకోండి అని ఆ రోజున చెప్తే దాన్ని ఏదో అనిత గారికి ముడిపెట్టి ఏదేదో చేశారు. తర్వాత వాస్తవం ఏమైంది ప్రజల్లోకి వచ్చింది, వాస్తవాన్ని గ్రహించారు, బూమరాంగ్ అయింది, వాళ్ళందరినీ కూడా నోరు మూసుకున్నారు. ఇవాళ ఇదే అధికారులు అడుగుతున్నాను, కేసు రిజిస్టర్ చేసినటువంటి సిఐడి వాళ్ళని, జగన్మోహన్ రెడ్డి గారిని ఆ ప్రైమ్ ఎక్యూజ్డ్ లిస్టులో ఎందుకు చేర్చలేదు? ఆయన కూడా ముద్దాయి కదా క్లియర్గా దాంట్లో, ఆయన కదా బెదిరించి ఇంటికి వచ్చిన అతన్ని. వీళ్ళు విక్రాంత్ రెడ్డి చెప్పింది కూడా అదే కదా, విక్రాంత్ రెడ్డి పలానా పలానా అంటే ఇది మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది, కాకపోతే బినామీకి ఇట్లా చేపిస్తున్నామని క్లియర్గా చెప్పారని కూడా చెప్పాడు కదా. అలాంటప్పుడు ఆయన ఎందుకు చేర్చలేదు? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు దీంట్లో ప్రైమ్ ఎక్యూజ్డ్గా ఉండవలసినటువంటి ఆవశ్యకత ఉంది ఆ రిపోర్ట్ ప్రకారం. ఖచ్చితంగా వెంటనే సిఐడి వాళ్ళు మళ్ళా ఆయన ముద్దాయి లిస్టులో చేర్చాలని చెప్పేసి జనసేన పార్టీగా నేను అడుగుతున్నాను. ఇవాళ ఇప్పుడు దాని మీద కూడా సెలవుల పాలన చేస్తున్నారు. ఉన్నటువంటి సెజ కొట్టేశారు, పోర్టు కొట్టేశారు. ఇవాళ ఆ పోర్టు నుంచి అక్రమ మార్గాన బియ్యం కానీ అక్రమ దందాలన్నీ కూడా నడుస్తున్నాయి అంటే దానికి రాంబాబు గారు ఏం చెప్తాడు, మీ ఆధీనంలోనే ఉంది కదా, మీరు చెక్ చేసుకోవచ్చు కదా. అదే మేము చెప్తున్నాం, చెక్ చేస్తున్నాం. మీరు చేసినటువంటి దుర్మార్గాలన్నీ కూడా ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. మీరు ఆవేశపడద్దు రాంబాబు గారు, అన్నీ కూడా టైం బీయింగ్ వస్తుంది. మేము అంటుంది అదే, జరిగినటువంటి నేరాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మొత్తం వస్తే బయటికి. 6 నెలల్లో నేను అయిపోదు కదా. మీకులాగా ఎక్కిన మరుక్షణమే సభా వేదికను పగలగొట్టేటటువంటి నీచమైన సంస్కృతిలో మేము లేము. కూటమి అంటే ఒక ప్రజాస్వామ్యానికి విలువలు ఇచ్చేటటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. కూటమి నాయకులకు తెలిసింది ప్రజాస్వామ్యంలో ఏ రకంగా మనుగడ సాగించాలి, ఏ రకంగా పరిపాలన చేయాలో తెలిసినటువంటి నాయకులు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు. నీకులాగా రాగానే పగలగొట్టేశాం, రాగానే వాడిని తీసుకొచ్చి లోపలేసేయటం, రాగానే వాళ్ళని తీసుకెళ్ళి, ఎందుకంటే మీ నాయకుడిని మీ యొక్క పార్టీ ఎంపీని తీసుకెళ్ళి కొట్టారు కదా, ఆ పని మేము చెయ్యం. మేము చట్టం అనేది ఒకటి ఉందో దాన్ని గౌరవిస్తాం. చట్టం డ్యూ ప్రాసెస్లో ఎలా వెళ్ళాలో అలా చేస్తాం. ఖచ్చితంగా వస్తారు, తొందరపడితే మీరు 6 నెలల్లోనే మీరే ఉన్నారు, మమ్మల్ని అంటున్నారు మమ్మల్ని అంటున్నారంటే అన్నక మిమ్మల్ని ఎవరు అంటారు?
ఏం మేము చేసాం, ఇదేమని చెప్పాం, కేవీరావు గారు వాళ్ళు రిపోర్ట్ ఇస్తాగా తెలిసింది ఏం చేశారనేది చూసాం. 104కి 108కి కూడా అరబిందోనే కదా. అరబిందో మేము పోయినసారి వీళ్ళకే కదా, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ ఇచ్చాడు. ఇవాళ ఏం చేస్తున్నారు? ఇవాళ మేము నడపలేమని చేతులు ఇచ్చేస్తున్నారు. అంటే కేవలం దోసుకోవటం కోసమే వచ్చినటువంటి సంస్థలు ఇవన్నీ అనేది వాళ్ళ ప్రజలకు అర్థమవుతుంది. ఆ రోజున మేమేదో మానవతా సేవతో దృక్పథంతో మేము 104 108 నడిపేస్తామని అరబిందో వచ్చేస్తున్నది పెద్ద ఎత్తున. దానికి పాతాటికి రంగులేసి విజయవాడలో రోడ్డమ్మట బారిని పెట్టి వెహికల్స్ జెండా ఊపాడు కదా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. మరి వాళ్ళు ఏమైంది? తప్పుకోవడానికి కారణం ఏంటి? ఎందుకు తప్పుకుంటున్నారు? ఆ రోజున రూపాయి దాన్ని 4 రూపాయలు మీ కాంట్రాక్ట్ ఇచ్చారు, వాస్తవం కదా అది. అవన్నీ తీస్తాం, ఖచ్చితంగా వస్తాయి, అవన్నీ వస్తాయి. అరబిందో అనేది కూడా ఏ రకంగా ఏర్పడిందో, ఏ రకంగా అది మునగబోతుందో అన్నీ వస్తాయి. అందుకని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా చెప్తున్నా, మేము పరిపాలన మీద దృష్టి పెట్టి ముందుకెళ్తున్నాం. మీరు సీటుకి మాటికి మీ పేపర్ ఉంది, మాకు ఒక వీడియో ఉంది, మాకు ఇంకా మేము పోయినసారి డిజిటల్ కార్పొరేషన్ తరపున ఏర్పాటు చేసుకున్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. ఈ మధ్య రాంబాబు గారు కూడా ఒకటి పెట్టారంట ఛానల్, యూట్యూబ్ ఛానల్ ఏదో. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మేము ప్రచారం చేసుకుంటాం ఇంకా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే, మళ్ళీ చెప్తున్నారు రాంబాబు గారు, చట్టం తన పని తాను చేసుకోక తప్పదు. మీరు స్లిప్ అయిన ప్రతి పదానికి కూడా మూల్యం చెల్లించుకోక తప్పదు. అది కూడా చట్ట ప్రకారమే ఉంటుంది. మేము మీకులాగా ఊరు నోరు పారేసుకోట్లా, నోరు పారేసుకోం కూడా. మేము ప్రజాస్వామ్యయుతంగా ఉంటున్నాం. మీరు ప్రజాస్వామ్యాన్ని కాదు అనుకుని మీరు కనుక నోరు పారేసుకుంటే మా పని మేము చేయక తప్పదు, చేస్తాం. మా ధ్యేయం, జనసేన పార్టీ లక్ష్యం ఈ రాష్ట్రంలో రాజకీయాల్లో ఒక మార్పు తీసుకొద్దామని. నీకులాగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని దాచుకోవటాలు, దోసుకోవటాలు, దోసుకున్నాను తీసుకెళ్ళి ఎక్కడెక్కడ పెట్టుకోవటాలు కాదు మేము చేస్తుంది. మళ్ళా చెప్తున్నాం, జనసేన పార్టీ లక్ష్యం ఈ రాష్ట్రంలో రాజకీయాల్లో ఒక మార్పు తీసుకొద్దామని. మరీ ముఖ్యంగా రాజకీయ నాయకుడు అనేవాడు ప్రజలకు సేవ చేయడానికే తప్పితే అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోసుకోవటానికి దాచుకోవటానికి కాదు అని చెప్దామని ఒక ఆలోచనతోనే జనసేన పార్టీ రాష్ట్రంలో ఏర్పడింది. ఆ రకంగానే మేము ముందుకెళ్తున్నాం. మీరు ఎగతాళి చేసినా చేయకపోయినా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి, మళ్ళా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి శాఖతో సంబంధం లేదు. ప్రజాస్వామ్యతంగా ఆయనకున్నటువంటి శాఖలను చేస్తాం. ఎట్ the same time ఒక పొలిటీషియన్గా, ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఆయనకున్నటువంటి అధికారంతోనే మేము అన్నీ కూడా పర్యవేక్షిస్తాం. అది ప్రజల కోసం, నీకులాగా దోసుకోవడానికి కాదు. నీకులాగా ఏదో వాకింగ్ చేసాం మేము, అన్నీ చూసాము, వచ్చిన తర్వాత దాచుకున్నామనే పద్ధతి కాదు మాది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి ఇవాళ ప్రజలు మెచ్చారు, అధికారంలోకి వచ్చాము, భాగస్వామ్యం అయ్యాము. మా యొక్క బాధ్యత ఏంటో ఆ బాధ్యతను నిర్వర్తించడానికి ముందుకెళ్తున్నాం చెప్తే నీకులాగా దాచుకోవడానికి దోసుకోవడానికి కాదు. మరొకసారి తెలుసుకోండి. మళ్ళా కూడా చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో రాజకీయాల్లో మార్పు తీసుకురావడానికి, అది మా కూటమిలో వాళ్ళు తప్పు చేసినా కానీ, రాంబాబు గారు చెప్తున్నా, కూటమిలో వాళ్ళు తప్పు చేసినా కానీ ఇదే రకంగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే మాట అంతే ఉంటుంది. అదే కాదు, మిమ్మల్ని ఎట్లా చూసామో ఇక్కడ కూడా చూస్తాం. అల్టిమేట్గా మాకు ప్రజలే అంతిమ లక్ష్యం. ప్రజల కోసం మేము మావాడు మీవాడని చూడం మీకులాగా మాకు అందరూ సమానమైన గుర్తుపెట్టుకొని అదే దారిలో వెళ్తున్నాం.
మీరు అన్నట్టుగా మీ వాళ్ళే చేస్తున్నారు, మీ వాళ్ళే చేస్తున్నారు అంటున్నారు. మా వాళ్ళు చేసిన బియ్యం రేషన్ కానీ, బియ్యం దందాలో కానీ, ఇసుక దందాలో కానీ, లిక్కర్ దందాలో కానీ ఇదే విధంగా జనసేన పార్టీ ప్రశ్నిస్తాం. పవన్ కళ్యాణ్ గారు కూడా అటుకు అడ్డు కట్టేస్తారు. అందుకని దయచేసి మీరు కూడా ప్రతిపక్ష హోదా కావాలని కోరుకుంటున్నారు. ప్రతిపక్షం అంటే బాధ్యతాయుతంగా మెలిగి రాష్ట్రంలో ఏమి జరుగుతున్నాయో వాటిని ఉన్నటువంటి అధికార పక్షానికి చెప్పే ప్రయత్నం చేసేదే ప్రతిపక్షం. అంతేగాని మీకులాగా గతంలో చేసినటువంటి వాటిని వెనకేసుకొచ్చే పరిస్థితి కాకుండా మంచి ప్రతిపక్షంగా మెలగాలని చెప్పి మరొకసారి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కోరుకుంటూ, అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా చెప్తున్నాం, జనసేన పార్టీ ఏ సిద్ధాంతంతో అయితే పార్టీ స్థాపించామో, ఏ లక్ష్యంతో అయితే రాజకీయాల్లోకి వచ్చామో ఆ సిద్ధాంతం, ఆ లక్ష్యాలని తూచా తప్పకుండా ముందుకెళ్తాం. ఖచ్చితంగా జరుగుతున్నటువంటి బియ్యం దందా కానీ, ఇసుక దందా కానీ, లేదు లిక్కర్ దందాలు కానీ అవసరమైతే జనసేన సైనికులే రోడ్డు మీదకి వచ్చి వాటినన్నింటిని కూడా ఆపే ప్రయత్నం చేస్తాము. మీరందరూ కూడా జనసేన పార్టీని ఆశీర్వదించండి అని చెప్పేసి మరొకసారి ప్రజలందరినీ కోరుకుంటూ, మరొకసారి ఈ అకాల వర్షాలకు దెబ్బతిన్న వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకుంటుంది, ఎవరు కూడా చింతిద్దని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
ఓకే రైట్. బయట భూకంపం వచ్చిందేమో తెలియదు, ఇక్కడ మాత్రం ఏదో.